Taste Daily. Taste the Daily.
Triple R లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమా SSMB 29. Mahesh Babu హీరోగా రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించి అఫీషియల్ అప్డేట్ కోసం ఫ్యాన్స్ చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ విషయంలో రాజమౌళి ప్లానింగ్ ఏంటి? ఈ సినిమా నుంచి బిగ్ రివీల్ ఎప్పుడు ఉండబోతోంది?
సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా SSMB 29. ఈ మూవీ స్టార్ట్ అయి చాలా రోజులవుతున్నా ఇంతవరకు ఒక్క అఫీషియల్ అప్డేట్ కూడా రాలేదు. గ్లోబల్ రేంజ్లో తెరకెక్కుతున్న ఈ మూవీ వర్క్ శరవేగంగా జరుగుతున్నా ఒక్క ప్రీ లుక్ తప్ప కనీసం టైటిల్ పోస్టర్ లాంటిది కూడా రివీల్ చేయలేదు. ఫైనల్గా బిగ్ రివీల్ కు ముహూర్తం ఫిక్స్ చేశారు జక్కన్న. ఈ సినిమా అనౌన్స్మెంట్ ప్రెస్ మీట్ నే నెవర్ బిఫోర్ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్ వేదికగా భారీ పబ్లిక్ ఈవెంట్లో మేజర్ అప్డేట్స్ ఇవ్వబోతున్నారు. నవంబర్ 11 లేదా 15వ తేదీన ఈ ఈవెంట్ జరిగే అవకాశం ఉంది. యూనిట్ అంతా పాల్గొనబోయే SSMB 29 press మీట్లో టైటిల్తో పాటు వీడియో గ్లింప్స్ కూడా రిలీజ్ చేస్తారన్న టాక్ వినిపిస్తోంది. మరి ఈ విషయంలో జక్కన్న ప్లానింగ్ ఎలా ఉందో తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. గతంలో తన సినిమాల విషయంలో షూటింగ్ స్టార్ట్ కాకముందే మేజర్ అప్డేట్స్ ఇచ్చిన జక్కన్న మహేష్ మూవీ విషయంలో మాత్రం డిఫరెంట్ స్ట్రాటజీ ట్రై చేస్తున్నారు. అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇస్తున్న హింట్స్ తోనే సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు ఫ్యాన్స్.